ఇక ఆరవ అవతారం విష్ణుమూర్తిది దత్తాత్రేయుని అవతారం. అత్రి అనసూయ దంపతులకు వరప్రదానం. అత్రి మహర్షి, ఆయన భార్య అనసూయ, వీళ్ళిద్దరికీ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు త్రిమూర్తులు ముగ్గురు వరం ఇస్తారు. ఏం కావాలి అని అడిగినప్పుడు త్రిమూర్తులు వాళ్ళని మీ ముగ్గురు మాకు పిల్లాడిగా పుట్టమని ఈ దంపతులు అడుగుతారు. అంటే అత్రి మహర్షి అనసూయ అడుగుతారు. ఇది గరుడ పురాణం విష్ణుమూర్తికి ముఖ్యమైన కథ కాబట్టి ఇందులో కేవలం విష్ణుమూర్తిని మాత్రమే ప్రస్తావన చేశారు. కానీ గురుదత్తాత్రేయుని అవతారం అనేది బ్రహ్మ విష్ణు మహేశ్వరుల ముగ్గురు కలయిక అని చెప్పేసి అందరికీ తెలిసిన విషయమే. సో ఈయన ఆరవ అవతారం, విష్ణుమూర్తి ఆరవ అవతారం దత్తాత్రేయుడిగా చెప్పబడిందనమాట. ప్రహ్లాదుడు, అలర్కుడు వంటి భక్తులకు, ప్రహ్లాదుడు తెలుసు కదా మనకి, హిరణ్యకశిపుడి కొడుకు ప్రహ్లాదుడు, అలాగే అలర్కుడు, వీళ్ళిద్దరూ విష్ణు భక్తులు. వీళ్ళకి అన్వీక్షకి అనే విద్యా ప్రదానం చేయటానికి వైకుంఠవాసుడు ఈ అవతారాన్ని ఎన్నుకున్నాడు అని చెప్తారు. ఈయన గురువు అయ్యారు కదా, గురుదత్తులు కదా, మనం మామూలుగా గురుదత్తాత్రేయుడు గురుదత్తాత్రేయుడు అనే పిలుస్తాం కదా స్వామిని. సో అన్వీక్షకి అనే విద్య ఒకటి ఉందట, తాంత్రిక ప్రధానమైనది. ఈ అన్వీక్షకి అనేది తంత్రాలతో తాంత్రిక ప్రధానమైన విద్య అన్నమాట. దీన్ని ఆ ప్రహ్లాదుడికి, అలర్కుడికి ఇట్లాంటి భక్తులకి విద్యా ప్రదానం చేయడానికి, ఈ విద్యను అన్వీక్షకి అనే విద్యని ఇవ్వడానికి వైకుంఠవాసుడైన నారాయణుడు ఈ అవతారాన్ని ఎంచుకున్నాడు. ఇక ఏడవ అవతారం స్వయంభువ మన్వంతరంలో రుచి అనే ప్రజాపతి భార్య ఆకూతి గర్భాన శ్రీహరి జన్మించిన యజ్ఞదేవుని అవతారం ఏడోది. స్వయంభువ మన్వంతరం, మనకి మన్వంతరాలు ఉంటాయి కదా. ప్రస్తుతం మనము వైవస్వత మన్వంతరంలో ఉన్నాం. సంకల్పంలో వస్తుంది కదా, వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమోపాధి అని. సో మనం ఇప్పుడు వైవస్వత మన్వంతరంలో ఉన్నాం. అలాగే స్వయంభువ మన్వంతరం, ఆ స్వయంభువ మన్వంతరంలో రుచి అనే ప్రజాపతి, దక్ష ప్రజాపతి ఉన్నారు కదా, అమ్మవారి తండ్రిగా ఉన్న ఆయన దాక్షాయనికి తండ్రి. ఆ దక్ష ప్రజాపతి ఎలాగో అప్పుడు ఆ స్వయంభువ మన్వంతరంలో రుచి అనే ప్రజాపతి ఉన్నారనమాట. ఆయన భార్య ఆకూతి, ఆవిడ పేరు ఆకూతి. ఆవిడ గర్భాన యజ్ఞదేవుడు అనే పేరుతో శ్రీహరి జన్మించారన్నమాట విష్ణుమూర్తి. ఈ అవతరణ చేత దేవతలకు యజ్ఞ సంపన్న కారకుడయ్యాడు నారాయణుడు. అంటే యజ్ఞం వల్లే మనం దేవతలకి ఏదైనా హవిస్సులు ఇస్తూ ఉంటే ఆ యజ్ఞంలో మనం ఆ హోమంలో యజ్ఞంలో యాగాలలో వీటిల్లో మనం వేసే హవిస్సు ద్వారానే దేవతలకి శక్తి బలము ఏర్పడతాయన్నమాట. అది ఇప్పుడు కలియుగంలో అలా కాదండి. కలియుగంలో నామస్మరణ, భగవన్నామస్మరణే వాళ్ళకి. ఎందుకంటే కలిధర్మం ప్రకారం అంత పెద్ద పెద్ద యజ్ఞాలు యాగాలు, ఈ రోజుల్లో ఉన్న షుగరు లాంటి బీపీలు ఇట్లాంటి వాటి వల్ల ఉపవాసాలు ఉండడము, అన్నన్ని రోజులు భోజనం లేకుండా ఉండడము, అట్లా ధర్మాన్ని బట్టి వస్తున్న ఉపద్రవాలు ఎలా ఉంటాయి, పరిస్థితులు ఎలా ఉంటాయి అన్నదాన్ని బట్టి ధర్మం మారుతూ వస్తుంది. కృతయుగంలో ఉన్న ధర్మం త్రేతాయుగంలో లేదు, త్రేతాయుగంలో ఉన్న ధర్మం ద్వాపరయుగంలో లేదు, ద్వాపరయుగంలో ఉన్న ధర్మం కలియుగంలో ఉండదు. ఆ ముందు రోజుల్లో ఉన్న యజ్ఞయాగాదులు ఎలాగో ఇప్పుడు నామస్మరణ, భజన, భగవంతుణ్ణి తలుచుకోవడము ఇట్లాంటివే అన్ని రకాలుగా దేవతలకి ఇష్టమైనవి అన్నమాట. అంతేకాని మంత్రోపదేశాలు తీసుకుని మంత్రాలే చేయాలి, హోమాలే చేయాలి, ఉపవాసాలు ఉండాలి, ఉన్నాయి, కొన్నిటికి ఉంటాయి. అది చేయగలిగిన వాళ్ళు చేస్తారు, చేయలేని వాళ్ళకి అందరికీ కూడా ముఖ్యమైనది కలియుగంలో నామస్మరణ, దైవనామస్మరణ చాలా ముఖ్యమైనది. అలాగే ఆ సమయంలో స్వయంభవ మన్వంతరంలో ఆయన ఈ యజ్ఞాల ద్వారా దేవతలకి ఆయన యజ్ఞదేవుడి అవతారంలో ఉత్పన్నమయ్యి యజ్ఞాల ద్వారా వాళ్ళకి ఆ హవిస్సులు అవి ఇవ్వడానికి కారకుడయ్యాట. అంటే కారకుడు అంటే ఆయనే కారణం, ఆయనే యజ్ఞదేవుడు, ఆయనే తీసుకెళ్ళి దేవతలందరికీ హవిస్సులు అవి అందజేస్తాడు. ఆ అవతారం యజ్ఞదేవుని అవతారం స్వయంభవ మన్వంతరంలో నారాయణుడిది 7వ అవతారం. ఇహ శ్రీహరి యొక్క ఉరుక్రముడనే అవతారం 8వది. పేరే ఉరుక్రముడు. 8వ అవతారం పేరు ఉరుక్రముడు. నాభి అనే ప్రభువుకు భార్య అయిన మేరుదేవికి జన్మించి, అప్పట్లో నాభి అనే ప్రభువు ఉండేవాట. ప్రభు అంటే ఇలాగే పాలించేవాళ్ళు రాజులని తెలుసు కదా. ఆయన భార్య మేరుదేవికి జన్మించాడట. ఆయన జగత్తు యందు అన్ని వర్ణాశ్రమ ధర్మాలు నెలకొల్పి ఉత్తమ నియమాలు ఏర్పరిచాడు. మొత్తం మానవజాతి మనుగడ కోసం అని చెప్పేసి ఆయన వర్ణాశ్రమ ధర్మాలు నెలకొల్పారు. కులాలు మతాలు అప్పుడు లేవు, ఓన్లీ వర్ణాలు మాత్రమే ఉన్నాయి. ఆ వర్ణాలకి ఒక ధర్మం అంటూ ఉండేది. ఆ వర్ణాన్ని ఆశ్రమం అనేవాళ్ళు, ఉత్తగా వర్ణము కూడా కాదు, వర్ణ ఆశ్రమము అనేవాళ్ళు. ఆ వర్ణాశ్రమాలకి ఒక ధర్మం అంటూ పెట్టి వాటిని నియమాలు కూడా చాలా మంచిగా, ఉత్తమము అంటే మంచివి, మంచి మంచి నియమాలతో వాటిని ఆయనే ఏర్పాటు చేశాడు. ఆ అవతారమే ఉరుక్రముడు అనే అవతారం. ఈరోజు కులాలు కుమ్ములాటలు అది ఇదని కొట్టుకుంటున్నారు, కానీ ఒకప్పుడు ఏమీ లేవు, వర్ణాలు మాత్రమే ఉన్నాయి. ఆ వర్ణధర్మం ఏర్పాటు చేసి దాని నియమాలు ఏర్పాటు చేసింది కూడా శ్రీహరి. దాన్ని తప్పు మార్గం పట్టించి ఎవరికి అనుగుణంగా వాళ్ళు మార్చుకొని చివరికి వాటి కోసం కొట్టుకునే స్థాయికి రాను రాను మానవులు దిగజార్చుకున్నారు. కానీ ఒకప్పుడు అవేమీ లేవు. సో శ్రీహరి యొక్క 8వ అవతారం ఉరుక్రముడు. విష్ణుమూర్తి 9వ అవతారం పృథు చక్రవర్తి. పృథ్వీ అంటే భూమి నుండి సకల ప్రాణి పోషక ధాన్య ఔషధ సస్యజాతులను పాలవలే పితికి మానవాళి మనుగడకు దోహదం చేశాడు. అంటే విష్ణుమూర్తికి 9వ అవతారం పృథు చక్రవర్తి. పృథ్వీ అంటే భూమేనండి, ఆ భూమికి చక్రవర్తి అనమాట. పృథు చక్రవర్తి, భూమికి చక్రవర్తి, మొత్తం భూమండలం మొత్తానికి చక్రవర్తి. ఆ పేరే పృథు చక్రవర్తి. ఆ అవతారంతో ఆయన ఏం చేశాడంటే, భూమి నుంచే కదా మనకు అన్నీ వస్తాయి, సకల ప్రాణికి అవసరమైన పోషకాలంటే మనం అన్నం తిన్నా భూమి నుంచే వస్తుంది, కూరగాయలు వండుకున్నా భూమి నుంచే వస్తుంది. అట్లా మనకి ఏది తినాలన్నా ఔషధాలు అంటే మందులు కూడా భూమి నుంచే వస్తాయి. అలాగే మొత్తం ఈ మనం ఇప్పుడు వేసుకునే బట్టల దగ్గర బట్టలకి కారణం భూమి నుంచి వచ్చే పత్తి, పత్తి నుంచి వచ్చేదే కదండి వస్త్రాలు అనేవి. అలాగే నగలు, వెండి, లోహాలు, ఇనుము అన్నీ మొత్తం లోహాలు అంటే వెండి, బంగారం, ఇనుము లాంటి లోహాలన్నీ కూడా భూమి నుంచే వస్తాయి. మనకి బొగ్గు కావాలన్నా భూమి నుంచే వస్తుంది. మనం బ్రతకడానికి అన్ని రకాల మార్గాలు, పంటలు పండాలి, ఔషధాలు, మందులు కావాలి, బట్టలు వేసుకోవాలి, ఏదైనా ఇల్లు కట్టుకోవాలన్నా కూడా మనం ఫౌండేషన్ అనేది భూమి మీదే వెయ్యాలి, భూమి లోపలే వెయ్యాలి. కట్టాలంటే భూమి మీదే కట్టాలి, మనం బతకాలన్నా భూమి మీదే బతకాలి. సో ఆ భూమికి చక్రవర్తి అనే పేరుతో మొత్తం ఎలా ప్రాణి పోషణ జరగాలి, ఆ భూమి నుంచి ఎలా వస్తాయి ఏంటి అనేదంతా కూడా మనకందరికీ నేర్పించి మొత్తం మనందరికీ ఇది పద్ధతి, ఇలా ఉంటే మొక్కలు పండుతాయి, ఇది విషయమని విత్తనాలన్నీ చల్లడం దగ్గర నుంచి మొదలుపెట్టి ఒకానొకప్పుడు విష్ణుమూర్తి పృథు చక్రవర్తి అవతారంతో మనకన్నీ ఏర్పాట్లు చేసింది కూడా విష్ణుమూర్తి. అదే ఆయన 9వ అవతారం. దామోదరుని దశావతారం మత్స్యరూపం. మనం దశావతారాల్లో మొదటి రూపం మత్స్యరూపం అంటూ చెప్పుకుంటూ వచ్చాం కదా. కానీ ఇక్కడ దశావతారాల్లోని మొదటి రూపమైన మత్స్యరూపమే దామోదరుడి దశమ అవతారం, అంటే 10వ అవతారం. మొదటిది అని చెప్పుకుంటున్న 10 అవతారాల్లో ఆ మత్స్యరూపం అనేది ఏదైతే ఉందో అదే విష్ణుమూర్తి యొక్క 10వ అవతారం అట.
ఇది చాక్షుష మన్వంతరంలో జరిగింది. వైవస్వత మనువు ఒక నావలో ఆ మనువుని ఒక నావలో కూర్చుండి చేసి రక్షించడానికి ప్రళయవేళ ఎత్తిన అవతారం ఇది. అంటే స్వామి ఈ భూమి మీద కావలసినవి అన్నీ, ఈ మొత్తం ఈ సమస్త కొన్ని రకాలైన ఔషధాలు వగే ఇట్లాంటివన్నీ కూడా వైవస్వత మనువుకి ఆయనతో పాటుగా ఈ కొన్ని జీవుల్ని కొన్ని ఏర్పాట్లని ఒక నావలో కూర్చోపెట్టి వీళ్ళందరినీ కూడా మనువుతో పాటు ఈ ఏర్పాట్లన్నీ అంటే ప్రళయానికి ముందన్నమాట. ప్రళయానికి ముందు ఈ వైవస్వత మనువుని ఒక నావలో కూర్చోబెట్టి ఆయనతో పాటు కొన్ని ఏర్పాట్లు చేసి దాన్ని కూడా కూర్చోబెట్టి ఆ నావని మునిగిపోకుండా ఈయన మత్స్యావతారం ఎత్తి రక్షిస్తూ మొత్తం నీటి మీద తేలేలాగా చేసి మనకి అన్నిటినీ అందించిన అవతారం అనేది మత్స్యరూపం. ఇది చాక్షుష మన్వంతరంలో జరిగిందిట ఇదంతా చాక్షుష మన్వంతరం. నెక్స్ట్ వచ్చేది వైవస్వత మన్వంతరం. అందుకే వైవస్వత మనువుని ఆ పడవలో కూర్చుండబెట్టాడనమాట ఆయన స్వామి.